అమరావతిలో ప్రధాన ప్రాజెక్టుల్ని శరవేగంతో పట్టాలెక్కించడానికి ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. దీనికోసం స్పెషల్ పర్పస్ వెహికల్ ని ఏర్పాటు చేసింది.
ఇన్నాళ్లు ఒక లెక్క, ఇక నుంచి ఇంకో లెక్క. ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం, కాలం ఏదైనా సకాలంలో అమరావతిలోని ప్రధాన ప్రాజెక్టులు నిర్మాణాల్ని పూర్తి చేసేందుకు చంద్రబాబు సర్కార్ దూకుడుగా ముందుకు సాగుతోంది. దీనికోసం ఎస్పీవీ బాటలో పయనిస్తోంది కూటమి ప్రభుత్వం. అమరావతిలో ప్రధాన ప్రాజెక్టుల నిర్మాణానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. స్పెషల్ పర్పస్ వెహికల్ కి Amaravati growth and infrastructure corporation limited గా నామకరణం చేశారు. దీనికి నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఉంటారు. ఇటీవల కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం మేరకు ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఎస్పీవీ ద్వారా అమరావతి రాజధాని నగరం పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక ప్రాజెక్టుల ప్రణాళిక, అమలు, నిర్వహణ చేపడతారు. Amaravati growth and infrastructure corporation limited ద్వారా ప్రాజెక్టులకు నిధుల సమీకరణ, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యాలు, బీఓటీ, ఈపీసీ మోడల్స్, అనుమతుల సమన్వయం, పర్యావరణ నియంత్రణ, నిబంధనల అమలు వంటి బాధ్యతల్ని నిర్వర్తిస్తారు. ఏపీసీఆర్డీఏతో సమన్వయం చేసుకుంటూ రాజధాని అభివృద్ధి ప్రాజెక్టుల్ని వేగంగా ముందుకు తీసుకెళ్లడమే ఎస్పీవీ లక్ష్యం.